విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాల మహిమ. రోజుకు కనీసం ఒక్కసారి అయినా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. తద్వారా ఉత్తమ ఫలితాలను పొందండి. ఫలితం మీకే స్పష్టంగా తెలుస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యం కలుగును. ఈ స్తోత్రంలోని ప్రతి నామం అద్భుతం. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులు అయినా తొలగిపోతాయి. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి. కష్ట నష్టాలు ఒక్కసారిగా మీద పడి ఉక్కిరి బిక్కిరి చేస్తున్న తరుణంలో విష్ణు సహస్రనామ పారాయణం అన్నింటికీ విరుగుడులా పనిచేస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. అనునిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు చేకూరుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణు సహస్రనామ పఠనం వలన పుణ్యరాశి పెరుగుతుందని, ఉత్తమ గతులు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇంకా ఇంటి దేవత పూజతో, ఇష్ట దేవత పూజతో కూడా ఇబ్బందులను తొలగించుకోవచ్చునని పండితులు సూచిస్తున్నారు. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానమాచరించడం చెయ్యాలి. పూజ గదిలో కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. చదవడం రాకుంటే వినడమైనా చెయ్యాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వెలువడే శబ్దం ఇంట్లో ఉండే దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. అలాగే ఇంటి ముందు తులసిని పెంచడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తులసి మొక్క ముందు నేతి దీపం వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మి దేవి అనుగ్రహాన్ని పొందినవారవుతారు. అభీష్ట సిద్ధికి ఇప్పుడు మేము చెప్పబోయే శ్లోకాలను 108 సార్లు జపించాలి. ఆ శ్లోకాలు ఏంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పిల్లల క్షేమార్థము తల్లిదండ్రులు ఈ శ్లోకాలను జపము చేయవచ్చును. విద్యాభివృద్ధికి 14వ శ్లోకం పఠించాలి. సర్వగ సర్వవిద్భావ విష్వక్సేనో జనార్దనః వేదో వేదవి దివ్యాంగో వేదాంగో వేద విద్గవిః.
ఉదర రోగ నివృత్తికి 16వ శ్లోకం పఠించాలి. భ్రాజిష్ణు భోజనం భోక్త సహిష్ణు జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోని పునర్వసు. ఉత్సాహమునకు 18వ శ్లోకం పఠించాలి. వేదో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః అతేంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. మేధా సంపత్తికి 19వ శ్లోకం పఠించాలి. మహాబుద్ధి మహావీర్యో మహాశక్తి మహాద్యుతి అనేర్ధ్యస్య వపుః శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిదృక్. కంటి చూపునకు 24వ శ్లోకం పఠించాలి. అగ్రణి గ్రామణి శ్రీమాన్ న్యాయో నేత సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్. కోరికలు తీరడానికి 27వ శ్లోకం పఠించాలి. అసంఖ్యాయో ప్రమేయాత్మ విశిష్టః శిష్టః కృచిచ్చుః సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధదసిద్ధి సాధనః. వివాహ ప్రాప్తికి 32వ శ్లోకం పఠించాలి. భూతభవ్య భవన్నాదః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. అభివృద్ధికి 42వ శ్లోకం పఠించాలి. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్దిః పరమస్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః. మరణభీతి తొలుగుటకు 44వ శ్లోకం పఠించాలి. వైకుంఠః పురుషః ప్రాణః ప్రాణదః ప్రవణః పృథుః హిరణ్యగర్భః శత్రుఘ్నో వ్యాప్తో వాయురథోక్షజః. కుటుంబ ధనాభివృద్ధికి 46వ శ్లోకం పఠించాలి. విస్తారః స్థావరః స్థాణుః ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః. జ్ఞానాభివృద్ధికి 48వ శ్లోకం పఠించాలి. యజ్ఞః యుజ్యో మహాజ్యక్షక్రతు సత్రం సతాంగతి సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. క్షేమాభివృద్ధికి 64వ శ్లోకం పఠించాలి. అనివర్తి నివృతాత్మ సంక్షేప్త క్షేమకృచ్చివః శ్రీవత్సవక్షః శ్రీవాసః శ్రీపతిః శ్రీమాతాంవరః. నిరంతర దైవ చింతనకు 65వ శ్లోకం పఠించాలి. శ్రీధః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీ విభావనః శ్రీధరః శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
దుఃఖ నివారణకు 67వ శ్లోకం పఠించాలి. ఉదీర్ణః సర్వతచక్షు రణీశః శాశ్వత స్థిరః భూషయో భూషణో భూతిః విశోకః శోకనాశనః. విద్యాప్రాప్తికి 80వ శ్లోకం పఠించాలి. అమాని మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్ సమేధ మేధజో ధన్యః సత్యమేధ ధరాధరః. శత్రువులను జయించుటకు 88వ శ్లోకం పఠించాలి. సులభః సువ్రతః సిద్ధః శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రథో దుంబరో స్వస్థః చాణూరాంధ్ర నిఘాధనః. భయనాశనమునకు 89వ శ్లోకం పఠించాలి. సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధాః సప్తవాహనః అమూర్తి రణఘో చింత్యో భయకృద్భయః నాశనః. సంతాన ప్రాప్తికి 90వ శ్లోకం పఠించాలి. అనిర్బృహత్ కృశః స్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతః స్వధృత స్వాస్థ్యః ప్రాగ్వంశో వంశవర్ధనః. మంగళ ప్రాప్తికి 96వ శ్లోకం పఠించాలి. సనాత్ సనాతన తమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తికృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః. ఆపదలు తొలుగుటకు మరియు లోక కళ్యాణమునకు 97, 98వ శ్లోకాలను పఠించాలి. ఆరౌద్రః కుండలి చక్రి విక్రమ్యూర్జిత శాసనః శబ్దాదిగః శబ్దసః శిశిరః శర్వరీకరః అక్రూరః పేశలో దక్షో దక్షిణః క్షమినాం వరః విద్వతమో వీతభయః పుణ్యశ్రవణ కీర్తనః. దుస్వప్ననాశనమునకు 99వ శ్లోకం పఠించాలి. ఉత్తరాణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః. సర్వరోగ నివారణకు 103వ శ్లోకం పఠించాలి. ప్రమాణం ప్రాణనిలయః ప్రాణభృత్ ప్రాణజీవనః తత్వం తత్వవిదేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. సుఖప్రసవమునకు 107వ శ్లోకం పఠించాలి. శంఖభృన్నందకి చక్రి శారాంగధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్యః సర్వ ప్రహరాణాయుధః శ్రీ సర్వ ప్రహరాణాయుధ ఓం నమ ఇతి. విష్ణు సహస్రనామము మొత్తం ఒక్కసారి చదివిన తరువాత ఇందులో కావలసిన శ్లోకం 108 సార్లు పఠించాలి. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఓం నమో నారాయణాయ.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.